హాయ్, హలో, నమస్తే, welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం చైనీస్ స్టైల్లో ఎగ్ నూడిల్స్ ప్రిపేర్ చేస్తున్నా అండి. అది కూడా పిల్లలకి ఎంతగానో ఇష్టమైన మ్యాగీతో అనమాట. సో బయట మార్కెట్స్లో నూడిల్స్ మనకి దొరుకుతాయి, బట్ నేను మ్యాగీతో ట్రై చేశానండి. సో మా పిల్లలకి మ్యాగీతో చేస్తే ఇష్టం, అందుకనే చేశాను. సో చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది కదా. సో అచ్చం రెస్టారెంట్ స్టైల్లోనే వచ్చిందండి టేస్ట్ కూడా. సో మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇలా వేడి వేడిగా ఇలా ఎగ్ నూడిల్స్ సర్వ్ చేస్తే పిల్లలకి ఫుల్ హ్యాపీ అనమాట. సో ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం పదండి. ముందుగా ఈ ఎగ్ నూడిల్స్కి కావాల్సిన పదార్థాలు, నేను ఇక్కడ త్రీ మ్యాగీ ప్యాకెట్స్ ఫైవ్ రూపీస్వి తీసుకున్నాను అండి. తర్వాత నేను ఈ వెజిటేబుల్స్ అన్నీ యూస్ చేస్తున్నా. సో అందుకని కొద్దిగా క్యాబేజ్ ఇలా కట్ చేసుకున్నా, క్యాప్సికమ్, ఆనియన్, క్యారెట్ని ఇలా స్లైసెస్గా కట్ చేసుకున్నా. ఒక టూ ఎగ్స్ యూస్ చేస్తున్నాను అండి. త్రీ ప్యాకెట్స్ మ్యాగీకి టూ ఎగ్స్ యూస్ చేస్తున్నాను. సో ముందుగా మనము మ్యాగీని బాయిల్ చేసుకోవాలి. సో అందుకని స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కొద్దిగా వాటర్ వేయండి. సో వాటర్ మరిగేలోపు మనం ఈ క్యాప్ ప్యాకెట్స్ అన్నీ ఓపెన్ చేసి ఒక ప్లేట్లోకి వేసేస్తున్నాను. అండ్ పెద్దవాళ్ళు అయితే ఇలా డైరెక్ట్గానే వేసుకోవచ్చు, బట్ నేను మా పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి పొడవుగా ఉంటే తినడానికి ఇబ్బంది పడతారని ఇలా కట్ చేస్తున్నానండి. సో మీకు ఇష్టమైతే ఇలా డైరెక్ట్గానే వేసేసుకోవచ్చు అనమాట. సో సేమ్ ప్రాసెస్ మీరు బయట దొరికే నూడిల్స్ అయినా చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేయండి. సో బాయిల్ అవుతున్నాయి కదా వాటరు. ఇప్పుడు ఒక టూ డ్రాప్స్ ఆయిల్ వేయండి. ఆయిల్ వేయడం వల్ల మనకు నూడిల్స్ అనేవి ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటాయి. అండ్ వాటర్ అనమాట ఇలా రోలింగ్ బాయిలింగ్ అవ్వాలి, పూర్తిగా మరిగిపోవాలన్నమాట. ఆ మరిగినప్పుడు మనం ఈ మ్యాగీని వేయాలి. వేసి దీన్ని కుక్ చేసుకోవాలి. అండ్ ఈ మ్యాగీని మెత్తగా కుక్ చేసుకోకండి, కొంచెం పలుకులుగా ఉండాలి. జస్ట్ మనకి మ్యాగీ తీసుకొని ఒకటి కట్ చేస్తే ఉంటే కట్ అయ్యేటట్టు ఉండాలన్నమాట. పూర్తి మెత్తగా బాయిల్ అయితే మళ్ళీ మనం వెజ్జెస్, ఎగ్ అవన్నీ వేసి బాగా మిక్స్ చేస్తాం కదా, అప్పుడు పేస్ట్ లాగా అయిపోతుంది. సో అలా కాకుండా ఉండేటట్టు కుక్ చేసుకోండి. సో చూడండి, ఎక్కువ టైం పడదు, జస్ట్ ఒక త్రీ మినిట్స్ పడుతుందంటే వాటర్లో. ఆల్రెడీ వాటర్ బాయిల్ అయిపోయి ఉంటుంది కాబట్టి అలా చేసుకోండి. సో వాటర్ బాయిల్ అయినాకే వేయండి. స్టా వాటర్ వేసిన వెంటనే మ్యాగీ వేసేసి బాయిల్ చేస్తామంటే ఎక్కువ మెత్తగా అయిపోతాయి. సో ఇప్పుడు టెస్ట్ చేద్దాము, కొంచెం ఉడికినట్టు అనిపిస్తుంది. సో ఒక పీస్ తీసుకొని కట్ చేసి చూద్దాం. సో బాగా వేడిగా ఉంది కదా, సో అందుకని చేయగలిగింది. సో ఒకటి తీసుకొని ఇలా కట్ చేసాను చూడండి, ఇప్పుడు పర్ఫెక్ట్గా అయిపోయింది అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ నూడిల్స్ అన్నీ సపరేట్ చేసేయండి. ఇలా ఇలా నేను ఇలా జాలరీ గంటతో సపరేట్ చేస్తున్నాను. సో మ్యాక్సిమం అందరు ఏం చేస్తారు, ఇలా మ్యాగీ బా నూడిల్స్ అన్నీ బాయిల్ అయిన తర్వాత దాని మీద చల్ల వాటర్ పోయాలి అంటారు. అదేం అవసరం లేదండి, జస్ట్ ఇలా వేడైన తర్వాత ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసి చల్లార్చుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మనం వాటర్లో నూనె వేసింటాం కాబట్టి ఏం అతుక్కోకుండానే వస్తాయి. సో అందుకనే జస్ట్ ఇలా ఆరబెట్టుకోండి, ప్లేట్లో సరిపోతుంది. ఇప్పుడు మనం ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలి. అందుకే ఇక్కడ టూ ఎగ్స్ తీసుకున్నా అండ్ కప్ తీసుకున్నాను అనమాట. ఎగ్స్ డైరెక్ట్గా వేసి బీట్ చేసేస్తే చప్పచప్పగా ఉంటాయి కదా, సో అలా తినబుద్ధి కాదని నేను దీంట్లో స్పైసెస్ యాడ్ చేస్తున్నాను. జస్ట్ ఏం లేదు, కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా సాల్ట్ వేసి ఒక టూ డ్రాప్స్ వాటర్ వేసి జస్ట్ ఇలా మిక్స్ చేసి తర్వాత ఎగ్స్ని బీట్ చేసి ఎగ్స్ని బ్రేక్ చేసి ఇందులోకి వేసేయండి. ఏదైనా సరే ఆమ్లెట్ అయినా చేసే ముందు మనకి ఏమైనా స్పైసెస్ యాడ్ చేసుకుంటున్నప్పుడు డైరెక్ట్గా మనకి ఎగ్లో సరిగ్గా మిక్స్ అవ్వదు. అందుకనే కొద్దిగా వాటర్ వేసి ఫస్ట్ స్పైసెస్ మిక్స్ చేసుకున్న తర్వాత ఎగ్స్ని వేసి బాగా బీట్ చేసుకోండి. చూడండి ఎంత బాగా మిక్స్ అయిపోయిందో ఉప్పు మిరియాల పొడి అనేది. సో ఇప్పుడు మనము మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి ఈ బీట్ చేసుకున్న ఎగ్స్ని వేసేసేయండి. వేడైన తర్వాత నూనె తర్వాత దీన్ని స్క్రాంబుల్డ్ ఎగ్స్ అంటారు కదా, అంటే ఏం లేదండి, జస్ట్ ఇలా వేసిన తర్వాతనే ఇలా అంటూ ఉండండి. ఆమ్లెట్ లాగా కాకుండా కొంచెం పొడి పొడిగా రావాలన్నమాట. కొద్దిగా మళ్ళీ చిన్న పీసులు కాకుండా కొద్దిగా పెద్ద పీసులు అయితే తిన్నప్పుడు మనకి ఎగ్ తిన్న ఫీలింగ్ ఉంటుంది. పూర్తి పొడి పొడిగా చేసుకోకుండా జస్ట్ ఇలా ఉండాలన్నమాట. ఇలా కొంచెం పెద్ద పీసులే ఉంటే బాగుంటుంది. సో దీన్ని సిమ్లో పెట్టేసి ఇలా బాగా వేయించుకోండి. సో చూడండి ఎగ్ అంతా బాగా కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. సో మనకి మ్యాగీ నూడిల్స్ని బాయిల్ చేసుకున్నాం, ఎగ్ రెడీగా ఉంది. ఇప్పుడు చైనీస్ స్టైల్లో ఎలా చేయాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి అదే బాండీలో ఇంకొద్దిగా ఆయిల్ వేసాను. ఇప్పుడు వెజ్జెస్ని ఫ్రై చేసుకోవాలి. సో స్టవ్ ఇప్పుడు క్యారెట్ మనకి ఎక్కువ టైం పడుతుంది కాబట్టి సో ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫస్ట్ ఈ క్యారెట్ని వేస్తున్నాను అనమాట. వేసి కాసేపు ఫ్రై అయిన తర్వాత మిగతా వెజిటేబుల్స్ వేస్తున్నాను. వెజిటేబుల్స్ క్వాంటిటీస్ మీ ఇష్టం అండి, ఎన్ని వేసుకున్నా మంచిదే. సో నేను కొద్ది కొద్దిగా వేస్తున్నాను. సో ఇప్పుడు కొద్ది క్యారెట్ బాయిల్ అయిపోయింది కదా, ఇప్పుడు నెక్స్ట్ క్యాప్సికమ్ వేసేస్తున్నాను. తర్వాత ఇంకా క్యాబేజ్ ఆనియన్ ఉంది కదా, అది కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోండి. పెద్దవాళ్ళైతే మనకి ఇవి పూర్తి మగ్గకుండా కొంచెం రాగా ఉంటేనే బాగుంటుంది అనమాట. జస్ట్ ఒక టూ మినిట్స్ ట్రీట్ చేస్తే సరిపోతుంది. బట్ చిన్నపిల్లలు మనకి కొంచెం పచ్చిగా ఉంటే తినలేరు కదా, సో అందుకనే నేను మా పిల్లల కోసం ఇంకాసేపు ఫ్రై చేస్తున్నాను. సో పెద్దవాళ్ళకైతే సో చూడండి జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై అయ్యాయి. ఇంక ఇలా తింటే బాగుంటాయి అనమాట. కొద్దిగా పచ్చి పచ్చిగా ఉంటేనే బాగుంటాయి ఇవి పూర్తి కుక్ అవ్వడం కంటే. పిల్లల కోసం ఇలా చేస్తున్నాను. ఇది మీ ఇష్టం అండి ఎలా బాయిల్ చేసుకోవాలనేది. సో చూడండి వెజ్జెస్ అన్నీ బాయిల్ అయిపోయాయి, బాగా ఫ్రై అయిపోయాయి కదా. తర్వాత ఇందాక సపరేట్గా చేసుకున్న మ్యాగీ ప్యాకెట్స్ వేసేసి, మ్యాగీ ప్యాకెట్స్లో మనకు మసాలా ఇస్తారు కదా, సో ఆ సాషెట్స్ కూడా కట్ చేసి వేసేస్తున్నాను. తర్వాత కొద్దిగా సోయా సాస్, మీ స్పైస్ లెవెల్కి తగ్గట్టు కారం పొడి. సో పిల్లలు స్పైసీగా తిన్నారు కదా అందుకనే కొద్దిగా వేస్తున్నా. తర్వాత ఫైనల్గా కొద్దిగా మిరియాల పొడి వేసి బాగా మిక్స్ చేద్దాము. సో ఎగ్ కూడా మనం రెడీగా ఉంది కదా, సో అది కూడా వేసి బాగా మిక్స్ చేయండి. నేను ఇక్కడ సాల్ట్ ఇప్పుడే యాడ్ చేయట్లేదు, ఎందుకంటే మనకు మ్యాగీ మసాలా ప్యాకెట్లో వచ్చే దాంట్లో సాల్ట్ కంటెంట్ కూడా ఉంటుంది కాబట్టి ఫస్ట్ అది వేసి ఒకవేళ మిక్స్ చేసిన తర్వాత తక్కువ అయితే అప్పుడు యాడ్ చేసుకోండి. నాకు కొంచెం తక్కువ అనిపించింది, సో అందుకని లిటిల్ బిట్ యాడ్ చేశాను అంతే.
సో అందుకనే సాల్ట్ లాస్ట్లో యాడ్ చేస్తున్నాను. ఇంకా మనం నూడిల్స్ చల్లారినేటి దీంట్లో వేస్తుంటాం కదా, తిరిగి అవి వేడయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే మన టేస్టీ అయిన Chinese style egg noodles ready అయిపోతుంది. సో సేమ్ లుక్ కూడా రెస్టారెంట్ లాగే ఉందండి. సో టేస్ట్ కూడా సూపర్గా ఉందన్నారు మా పిల్లలు. మీరు ట్రై చేయండి. మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much for watching this video.